హలో ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఈ వీడియోలో గురువు యొక్క ట్రాన్సిట్ గురించి మాట్లాడుకుందాం. సో మనందరికీ తెలుసు, గురువు అంటే బృహస్పతి లేదా జూపిటర్ ఇంగ్లీష్లో అయితే మనకి మేషరాశి నుంచి వృషభ రాశికి ట్రాన్సిట్ అవుతూ ఉన్నాడు. సో ట్రాన్సిట్ మే ఫస్ట్లో జరుగుతూ ఉంది. సో ఎప్పుడైనా సరే గురువు ట్రాన్సిట్ అయినప్పుడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ మనకి ఈ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే గురువు యొక్క ట్రాన్సిట్ టైం వచ్చేసి వన్ ఇయర్, అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశికి మూవ్ అవ్వడానికి వన్ ఇయర్ పడుతుంది. సో జనరల్గా గురువు అనే కాదు, అన్ని గ్రహాలు రెగ్యులర్గా ట్రాన్సిట్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు గ్రహం అనేది స్టేబుల్గా ఉండదు, అది మూవ్ అవుతూనే ఉంటుంది కాబట్టి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చంద్రుడు లేదా సూర్యుడు లేదంటే కుజుడు లేదంటే మెర్క్యూరీ అంటే బుధుడు, వీళ్ళంతా ఏంటి అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతారు. ఉదాహరణకి చంద్రుడు మూడు రోజుల్లో ఒక రాశి నుంచి ఇంకో రాశికి మూవ్ అయిపోతాడు. అదే సూర్యుడు అయితే ఒక వన్ మంత్లో మూవ్ అవుతాడు, కుజుడు అయితే ఫార్టీ ఫైవ్ డేస్లో మూవ్ అవుతాడు. సో వీళ్ళు ఫాస్ట్గా మూవ్ అవుతారు కాబట్టి వాళ్ళ ట్రాన్సిట్ని మనం సీరియస్గా తీసుకోము. అంటే సీరియస్గా తీసుకోము అంటే చాలామంది ట్రేస్ చేయరు, చాలా కొద్ది మంది మాత్రమే ట్రేస్ చేస్తారు. బట్ ఏవైతే పెద్ద గ్రహాలు ఉన్నాయో లేదా ఏవైతే లాంగ్ మూవింగ్ గ్రహాలు ఉన్నాయో, ఉదాహరణకి శని, శని ఒక రాశి నుంచి ఇంకో రాశికి మూవ్ అవ్వడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పడుతుంది. అలానే రాహుకేతులు, రాహుకేతులు అవి డైరెక్ట్ గ్రహాలు కాకపోయినా బట్ ఆ ఎనర్జీస్ మూవ్ అవ్వడానికి almost one and half year పడుతుంది. అలానే జూపిటర్ ట్రాన్సిట్కి వన్ ఇయర్ పడుతుంది. అంటే ఒక ట్రాన్సిట్ నుంచి ఇంకో ఒక రాశి నుంచి ఇంకో రాశికి, జోడియాక్ నుంచి ఇంకో జోడియాక్ మూవ్ అవ్వడానికి వన్ ఇయర్ పడుతుంది. సో ఇది చాలా లాంగ్ టర్మ్ ప్రాసెస్ కాబట్టి ఒక వన్ ఇయర్ వరకు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కాబట్టి మనం జూపిటర్ ట్రాన్సిట్ అయినా లేదా రాహుకేతుల ట్రాన్సిట్ అయినా లేదా శని ట్రాన్సిట్ అయినా సీరియస్గా తీసుకుంటాం, దాన్ని అనలైజ్ చేయడానికి ట్రై చేస్తాం. అండ్ మోర్ ఓవర్ మనకి ఏదైనా సరే ఇయర్లీ ప్రెడిక్షన్స్ అయినా లేకపోతే మనకి ఉగాది పంచాంగమైనా ఏదైనా సరే ఈ మేజర్ గ్రహాలను తీసుకొని బేసిస్ చేసుకొని ఎక్కువ చెప్తూ ఉంటారు. మిగతా గ్రహాలు అంటే త్రీ డేస్కి లేదా టెన్ డేస్కి ఫోర్ ఫార్టీ ఫైవ్ డేస్కి మూవ్ అయ్యే గ్రహాలని పెద్దగా సీరియస్గా తీసుకోరనమాట. ఇప్పుడు మనకి ఈ జూపిటర్ ట్రాన్సిట్ గురించి ముందు తెలుసుకోబోయే ముందు బేసిక్గా మనం చెప్పుకునే ఈ ట్రాన్సిట్ ఏంటి అంటే, సో ఈ ట్రాన్సిట్ అనేది ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మనం చూసుకోవాలి. సో మనకి జనరల్గా ఏం జరుగుతుంది అంటే మన ప్రిడిక్షన్స్ మంచి జరుగుతుందా లేదా, లేదా మనం ఇప్పుడు డబ్బులు ఎక్కువ సంపాదిస్తామా లేదా డబ్బులు కోల్పోతామా, అంటే మనకి పాజిటివ్ వేలో మనకి ఇప్పుడు జాబ్ వస్తుందా జాబ్ రాదా, లేకపోతే మనకి ఫ్యామిలీలో ఏదన్నా ఇంపార్టెంట్ ఈవెంట్ జరుగుతుందా జరగదా, ఇలా ప్రిడిక్షన్ చేయడానికి ఈ ట్రాన్సిట్ అనేది సరిపోదు. మనం పుట్టినప్పుడు మన జాతకం ఎలా ఉంది అంటే మనం పుట్టినప్పుడు మనకి గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, ఎంత బలంగా ఉన్నాయి, అది ఫస్ట్ మనం చూడాల్సింది. అంటే ఫస్ట్ పాయింట్ మన యొక్క జాతకాన్ని బట్టే ఉంటుంది. సో మన స్ట్రెంగ్త్ ఎంత ఉంది, మనం పుట్టినప్పుడు మనకి జూపిటర్ స్ట్రాంగ్ ఉన్నాడా వీక్ ఉన్నాడా, లేదా శని స్ట్రాంగ్ ఉన్నాడా వీక్ ఉన్నాడా, రాహుకేతులు ఏ పొజిషన్లో ఉన్నారు, అవి మనకి ఫస్ట్ మన యొక్క క్యాపబిలిటీని, మన యొక్క స్ట్రెంగ్త్ని, మన యొక్క ధైర్యాన్ని లేదా మన యొక్క బేసిక్ నేచర్ని, పర్సనాలిటీని డిసైడ్ చేస్తుంది. అంటే మనం మనం ఏంటి అన్నది డిసైడ్ చేసేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మహర్దశ అంతర్దశ చూడాలి సెకండ్. సో మహర్దశ అంతర్దశ వచ్చేసి మనకి ఏ మన లైఫ్ వచ్చేసి ఎక్కడ ఫోకస్ ఉంది, అంటే మనం ఫోకస్ ఎక్కడ పెట్టాము, అంటే మన ఎనర్జీస్ అన్నీ ఎక్కడ ఫోకస్ అయ్యాయి అన్నదాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి మీకు మహర్దశ గురు మహర్దశ నడుస్తూ ఉంది, లేదా శని మహర్దశ నడుస్తూ ఉంది. అప్పుడు శని ఏ ప్లేస్లో ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, అంటే మీకు కుటుంబ స్థానంలో ఉన్నాడా, లేదా మీ కెరియర్ హౌస్లో ఉన్నాడా, లేదా మీ మ్యారేజ్ హౌస్లో ఉన్నాడా అన్న దాన్ని బట్టి అక్కడ మీకు ఆ లైఫ్ మీద ఫోకస్ అంతా ఆ మహర్దశలో ఉంటుంది. ఆ మహర్దశతో పాటు మనం సబ్ పీరియడ్ కూడా ఉంటుంది. అంటే ఒక మహర్దశ అనేది పెద్ద పీరియడ్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి శుక్ర మహర్దశ ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటే మనకి మధ్యలో వచ్చే చిన్న చిన్న మహర్ అంతర్దశలు ఉంటాయి, అంటే మైనర్ పీరియడ్స్ అనమాట. అంటే శుక్రుడితో పాటు ఆ గ్రహం కూడా కలిసి మనకి ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. ఆ పీరియడ్స్ తక్కువ ఉంటాయి, అంటే టూ ఇయర్స్కో లేకపోతే త్రీ ఇయర్స్కో లేదా వన్ ఇయర్కో అలా ఉంటాయి. సో ఆ మహర్దశ అంతర్దశ సెకండ్ మనం చూడాలి. సో దాన్ని బట్టి మన ఫోకస్ ఏంటో తెలుస్తుంది. నెక్స్ట్ లాస్ట్ చూడాల్సింది ఏంటంటే థర్డ్ వచ్చి ట్రాన్సిట్. అంటే ట్రాన్సిట్ అంటే కరెంట్ పొజిషన్, అంటే కరెంట్గా ప్లానెట్ ఏ పొజిషన్లో ఉంది, మనకి ఎక్కడ ఉంది అన్నది మనకి బేసిక్గా మనకి కొత్త ఆపర్చునిటీ క్రియేట్ అవుతుందా లేదా కొత్త ఛాలెంజ్ క్రియేట్ అవుతుందా, అంటే మనకి అనుకూలమైన సమయమా లేదా ప్రతికూలమైన సమయమా. అంటే ఫస్ట్ వచ్చేసి మన క్యాపబిలిటీ, మనం ఏంటి, మన స్ట్రెంగ్త్ ఏంటి, అది జాతకాన్ని బట్టి చూడాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి మన ఫోకస్ ఏంటి, అది మహర్దశ అంతర్దశ బట్టి చూడాలి. థర్డ్ వచ్చేసి మనకు వచ్చే సిచ్యువేషన్ అంటే టైం బాగుందా టైం బాగాలేదా అన్నది థర్డ్ వచ్చి చూస్తాం. సో ఈ మూడు కలిపి చూసిన తర్వాతే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ కూడా మన కర్మని బట్టి బేస్ అయి ఉంటుంది. అంటే మన యొక్క నేచర్, అంటే మనం పుట్టుకతో కొంచెం నేచర్, ఒక నేచర్ ఉంటుంది అనమాట మనకి, అది మనకి జాతకం నుంచి వస్తుంది. బట్ నర్చర్ కూడా చూసుకోవాలి. నర్చర్ అంటే మనం ఎలాంటి వాతావరణంలో పెరిగాము, మనకి ఎలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ జరిగింది, అంటే మన పర్సనాలిటీ ఎలా డెవలప్ అయింది, మనం చిన్నప్పటి నుంచి మనం హ్యాండిల్ చేసిన విధానం ఏంటి, మన యొక్క యాటిట్యూడ్ ఏంటి, ఇవన్నిటిని బేస్ చేసుకొని ఫైనల్గా ప్రెడిక్షన్ అన్నది జరుగుతుంది, రిజల్ట్ అన్నది జరుగుతుంది. బట్ ఈ వీడియో గురించే, అంటే మనకి ట్రాన్సిట్ అన్న వీడియో గురించి నేను కొంచెం ఎలాబొరేటివ్గా నీట్గా ఒక ఉదాహరణతో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో లింక్ ఇక్కడ పెడతాను, మీరు ఆ వీడియో చూడండి, మీకు ట్రాన్సిట్ గురించి క్లారిటీ వస్తుంది. సో దాంతో మనకి జనరల్గా అయితే ఏదైనా సరే ఈ ట్రాన్సిట్ గురించి మనం ఎలా అర్థం చేసుకోవాలన్నది బేసిక్గా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ ట్రాన్సిట్లో నేను చెప్పేవన్నీ మనకి జరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇది ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే. అంటే ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవ్వచ్చు, క్రియేట్ అవ్వకపోవచ్చు. బట్ మోస్ట్లీ నమ్మకం ఏంటంటే సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ అవుతాయి, బట్ దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తాం అన్నది it all depends upon person to person, ప్రతి పర్సన్కి వేరీ అవుతూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ గురువు కూడా ట్రాన్సిట్ జరిగినప్పుడు చాలా నక్షత్రాల నుంచి పాస్ అవుతూ ఉంటాడు. అట్లా అంటే చాలా నక్షత్రాలు అంటే మనకి నక్షత్ర పాదాలు బేసిక్గా మూడు నక్షత్రాల్లో తర్వాత నక్షత్ర పాదాలు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి కృతికతో స్టార్ట్ చేస్తే మిగతా నక్షత్రాలకి కృతికా నక్షత్రంలో కూడా ఆ పాదాన్ని బట్టి మనకి ఏ పాదంలో ఉన్న దాన్ని బట్టి మనకి ఇన్ఫ్లుయెన్సెస్ అనేది మారుతూ ఉంటాయి. సో ఇయర్ అంతా ఒకేలాగా ఉండదు, అది కూడా దాంట్లో కూడా మళ్ళీ ప్లస్లు మైనస్లు ఉంటాయి. బట్ ఓవరాల్గా ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే ఓవరాల్గా గురువు ట్రాన్సిట్ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, సో దేని మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి అన్నది మనం ఈ బేసిక్ ఈ వీడియోస్లో చేస్తాం. సో ఫస్ట్ నేను గురువు ట్రాన్సిట్ గురించి చెప్పిన తర్వాత నెక్స్ట్ ప్రతి ఒక్క లగ్నానికి లేదా రాశికి ఏ ఏ పొజిషన్స్లో ఏ ఏ ఇన్ఫ్లుయెన్సెస్ ఉండొచ్చు అన్నది మనం డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గురువు ట్రాన్సిట్ గురించి మాట్లాడదాం. సో గురువు ట్రాన్సిట్ గురించి మాట్లాడే ముందు మనం బేసిక్గా తెలుసుకోవాల్సింది రెండు విషయాలు. ఒకటి, గురువు అంటే ఏంటి, నెక్స్ట్ గురువు పోతున్న స్థానం ఎవరిది. సో మనకి జూపిటర్ గురువు అంటే ఏంటి అన్నది ఫస్ట్ చెప్పుకొని తర్వాత ఆ స్థానం ఎవరిది అంటే వృషభ రాశి, వృషభ రాశి యొక్క స్థానం ఎవరిది, అది శుక్రుడిది. సో వీళ్ళిద్దరి గురించి మనం బేసిక్గా తెలుసుకోవాలి ఈ ట్రాన్సిట్ గురించి తెలుసుకోవాలి అంటే. సో మనకి బేసిక్గా ఇద్దరు గురువులు ఉన్నారు, ఒకరు దైత్య గురువు, ఒకరు దేవగురువు. సో దేవగురువు అంటే మనలో ఉన్న గుడ్ క్వాలిటీస్కి హ్యాండిల్ చేసే గురువు. అంటే మన గుడ్ క్వాలిటీస్ అన్నప్పుడు బేసిక్గా పీస్ అంటే శాంతి, అంటే ఏదైనా సరే మంచి క్వాలిటీస్ అన్నిటికీ ఒక గురువు ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి దైత్య గురువు. దైత్య గురువు అంటే నెగిటివ్ క్వాలిటీస్ అని కాదు, కానీ మెటీరియల్ థింగ్స్ అనమాట. అంటే మెటీరియల్ థింగ్స్కి సంబంధించిన గురువు, అంటే డబ్బుకు కానీ లేదా ఫ్యామిలీ పరంగా రిలేషన్స్ కానీ లేదు అంటే వ్యాపారం కానీ వీటికన్నిటికీ సంబంధించిన గురువు శుక్రుడు. సో వీళ్ళిద్దరూ గురువులే కాబట్టి జనరల్గా వీళ్ళకి కంపాటబిలిటీ బాగానే ఉంటుంది. సో కాకపోతే ఏంటంటే ఇద్దరు టీచ్ చేసే సబ్జెక్ట్స్ వేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గురువు వచ్చేసి మనకి రెండు విషయాల్ని టీచ్ చేస్తాడు. అంటే గురువు జూపిటర్ అంటే బేసిక్గా జూపిటర్ వచ్చేసి బృహస్పతి వచ్చేసి రెండు విషయాల్ని మనకి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు లైఫ్లో. ఒకటి వచ్చేసి ధార్మికమైన పనులు, నెక్స్ట్ వచ్చేసి మోక్షానికి సంబంధించిన పనులు. ధార్మికమైన పనులు ఎక్కడి నుంచి వస్తాయంటే నైన్త్ హౌస్ అనేటువంటి సెగ్జిటేరియస్ నుంచి వస్తాయి. సో సెగ్జిటేరియస్ రూలరు ప్లస్ మీనరాశి రూలర్ జూపిటర్ కాబట్టి సెగ్జిటేరియస్ నుంచి మనకు వచ్చే ఎనర్జీస్ ఎలా ఉంటాయి అంటే ధర్మాన్ని నేర్పించడం, ఫిలాసఫీ నేర్పించడం, తర్వాత భాగ్యాన్ని కలిగించడం, లక్ని కలిగించడం, సో డే టు డే యాక్టివిటీస్ని కలిగించడం, తర్వాత మనం ఏది చేస్తే మంచిది ఏది చేస్తే మంచిది కాదు అని చెప్పడం. అంటే మోక్షానికి సంబంధించింది కాదు, అంటే ఒక వ్యవస్థను నడపడానికి అనమాట. అంటే ఒక వ్యవస్థను రన్ చేయడానికి ఒక మినిస్టర్ లాగా, అంటే బేసిక్గా రాజుకి మినిస్టర్ లాగా. రాజు అంటే ఎవరో కాదు, రాజు అంటే మన ఆత్మ, మన ఆత్మకే ఫైనల్ పొజిషన్ ఉంటుంది. సో మన ఆత్మకి ఏది మంచి ఏది చెడు, రిలీజియస్ యాక్టివిటీస్ ఏం చేయాలి, సో మనం చేయాల్సిన పనులలో మంచి ఏది చెడు ఏది, ఏది ధర్మం ఏది అధర్మం, ఏది మనం చేస్తే మనకి పాపం వస్తుంది, ఏది మనం చేస్తే తప్పు, ఏది మనం చేస్తే తప్పు కాదు, ఇలాంటివన్నీ చెప్పేది గురువు యొక్క జ్ఞానం. సో ఆ జ్ఞానాన్ని ఇచ్చేవాడు జూపిటర్. అది మనకి నైన్త్ హౌస్ నుంచి వస్తుందన్నమాట. దాంతోపాటు మన రిలీజియస్ ట్రావెల్ అంటే మనం పుణ్యక్షేత్రాలు సందర్శించుకోవడం, లేదు అంటే మనం ఫిలాసఫీ అంటే ఫిలసాఫికల్గా మాట్లాడడం, ఫిలసాఫికల్ మైండ్ సెట్ ఉండడం, దాంతోపాటు లక్. సో ఏదైనా సరే నైన్త్ హౌస్ అనేది భాగ్యస్థానం, దానికి రూలర్ జూపిటర్ కాబట్టి మన లైఫ్లో జూపిటర్ బాగుంటే మన లక్ బాగుంటుంది. సో లక్ని ఇవ్వడం, సో దాంతోపాటు పాజిటివ్ యాటిట్యూడ్ ఇవ్వడం, తర్వాత హ్యాపీనెస్ని ఇవ్వడం, సంతోషాన్ని ఇవ్వడం, ఉన్నదాంతో సంతృప్తి పొందేలా చెప్పడం. అంటే బేసిక్గా ఒక ఆత్మకి ఏది చేస్తే మంచి, ఏది చేస్తే మంచిది కాదు, when it comes to అంటే రోజువారీ యాక్టివిటీస్లో ఏది మంచిది, ఏది మంచిది కాదు, ఏ పూజ చేస్తే మంచిది, ఏ పూజ చేస్తే మంచిది కాదు, ఇవన్నీ చెప్పేవాడు గురువు. అది మనకి నైన్త్ హౌస్ సెక్రటరీ నుంచి వచ్చేది ఆ ఎనర్జీ. నెక్స్ట్ గురువు, అదే గురువు అదే బృహస్పతి మనకి ఇంకో ఎనర్జీ కూడా ఇస్తాడు. ఆ ఎనర్జీ వచ్చేసి మోక్షానికి సంబంధించింది, అంటే ట్వెల్త్ హౌస్ మీనం నుంచి, ఎందుకంటే ట్వెల్త్ హౌస్ కూడా ఆయన రూలర్ కాబట్టి. సో ట్వెల్త్ హౌస్ జనరల్గా ఎటువంటి విషయాల్ని సూచిస్తుంది అంటే మోక్షానికి సంబంధించిన విషయాలను సూచిస్తుంది. బేసిక్గా మనం లైఫ్లో ఏదైనా కోల్పోయినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి, సో ఏది మనం అటాచ్ అవ్వాలి, దేనికి మనం అటాచ్ అవ్వకూడదు, ఏది మనకి సంబంధించింది, ఏది మనకి సంబంధించింది కాదు, దేన్ని మనం పట్టుకోవాలి, దేన్ని మనం పట్టుకోకూడదు. అంటే ఇక్కడంతా వైరాగ్యానికి సంబంధించిన ఎనర్జీ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మీనంలో మోస్ట్లీ మోక్షానికి హేతువైనటువంటి ఎనర్జీ ఎక్కువగా ఉంటే, సెగిటేరియస్లో ధర్మానికి సంబంధించింది పూజలు, లేదా లేదా ఒక వ్యవస్థను నడపడం, లేదంటే మన కుటుంబాన్ని నడపడం, దేనైనా సరే మనం చేసే యాక్టివిటీకి సంబంధించింది. అంటే ఒకటి కర్మకు సంబంధించిన జ్ఞానం, ఒకటి మోక్షానికి సంబంధించిన జ్ఞానం. ఈ రెండు ఇచ్చేవాడు జూపిటర్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయన ఇప్పుడు వృషభంలోకి వెళ్తున్నాడు. సో వృషభం అన్నది శుక్రుడు యొక్క స్థానం. సో శుక్రుడు యొక్క స్థానం అంటే ఈ ఎనర్జీస్కి ఎక్కువగా ఫోకస్ ఉండే ఈ ఎనర్జీస్ ఇచ్చే గురువు మనకి శుక్రుడు స్థానంలోకి వెళ్తా ఉన్నాడు. సో శుక్రుడు బేసిక్గా చేసేది ఏంటి అంటే రెండు, ఆయన కూడా రెండు స్థానాల్ని రూల్ చేస్తాడు. ఒకటి వృషభాన్ని, ఒకటి తులారాశిని. వృషభం అన్నది బేసిక్గా కుటుంబ స్థానం, అంటే కుటుంబ వ్యవహారాలు, అంటే రిలేషన్షిప్స్, హ్యూమన్ రిలేషన్షిప్స్ అనమాట. ఆ తర్వాత డబ్బు సంపాదించడం, దేని అంటే మన కుటుంబం కోసం సెక్యూరిటీస్, అది మనీ పరంగా మనం సెక్యూర్డ్గా పెట్టడం, లేదా ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీకి ఆస్తులు సంపాదించి సెక్యూర్డ్గా పెట్టడం, లేదంటే గోల్డ్ కొనుక్కోవడం, లేదు అంటే బాండ్స్, షేర్స్, ఏవైనా సరే మనం ధనాన్ని ఆర్జించడం అనమాట. అంటే ధనార్జన, మనం సంపాదించడం. సో సంపాదన శక్తి అంతా వృషభంలో ఉంటుంది. సో మనకి ఎద్దు ఎలా అయితే పొలం దున్ని తర్వాత పంటలు పండిస్తుందో, అలా మనం కూడా బేసిక్గా మనం కష్టపడి మనం ఏం సంపాదిస్తున్నాం, మన సెక్యూరిటీస్, ఫ్యూచర్ సెక్యూరిటీస్కి ఏం పెడతా ఉన్నాం, దాంతోపాటు మనం ఏం తింటా ఉన్నాం, మన ఫ్యామిలీతో మనం ఎలా ఉన్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం, ఇవన్నీ అంటే హ్యూమన్కి సంబంధించిన రిలేషన్షిప్ సంబంధించినవన్నీ వృషభం యొక్క ఎనర్జీ అనమాట. అది శుక్రుడు యొక్క ఎనర్జీ. ఇప్పుడు ఆ ఎనర్జీ కలిగిన జోడియాక్లోకి ఇందాక చెప్పిన గురువు ఒకటి ధార్మికమైన జ్ఞానాన్ని ప్లస్ మోక్షం ఇచ్చే జ్ఞానాన్ని ఆ గురువు వచ్చేసి మనకి ఈ ప్లేస్లోకి వస్తూ ఉన్నాడు. అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ ప్లేస్లోకి, మనకి డబ్బు సంపాదన అన్న ప్లేస్లోకి, తర్వాత మనం మాట్లాడే విధానాన్ని సంబంధించిన ప్లేస్లోకి గురువు వస్తూ ఉన్నాడు. దాంతోపాటు అఫ్కోర్స్ శుక్రుడు కూడా తులారాశిని కూడా రూల్ చేస్తాడు. తులారాశి అనేది వ్యాపారానికి సంబంధించింది, బ్యాలెన్స్ చేసేదన్నమాట. అంటే మన దగ్గర ఒకటి ఉంది, వేరే వాళ్ళ దగ్గర ఇంకొకటి ఉంది, సో ఇచ్చిపుచ్చుకోవడం, ఎక్స్చేంజ్ చేసుకోవడం అనమాట. సో అది తులారాశికి సంబంధించింది. మన దగ్గర డబ్బు ఉండొచ్చు, వేరే వాళ్ళ దగ్గర ఫుడ్ ఉండొచ్చు. సో డబ్బులు ఇచ్చి ఫుడ్ కొనుక్కోవడం, లేదంటే ఒకప్పుడు బార్టర్ సిస్టమ్ ఉండేది. అంటే మన దగ్గర బియ్యం ఉంటే ఇంకోటి దగ్గర జొన్నలు ఉంటే మార్చుకునేవాళ్ళు, లేదా కూరగాయలు ఉంటే మార్చుకునేవాళ్ళు. సో అదంతా వ్యాపారానికి సంబంధించింది. ఆ ఆ జ్ఞానాన్ని శుక్రుడే ఇస్తాడు. సో ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఇప్పుడు ప్రస్తుతానికి మాట్లాడాల్సింది ఏంటంటే ఈ మూడు, ఒకటి ధర్మ జ్ఞానం, ఒకటి మోక్ష జ్ఞానం, ఒకటి నెక్స్ట్ ధనార్జన, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేదా ఫైనాన్షియల్ ఫైనాన్స్కి సంబంధించింది, డబ్బుకు సంబంధించింది, సంపాదనకు సంబంధించింది. బేసిక్గా డబ్బు అనే కాదు, సంపాదనకు సంబంధించింది. ఆ సంపాదన ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, లేదా పుణ్యం కావచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు. సో ఏదైనా సరే మనం ఫ్యూచరిస్టిక్గా సంపాదన చేసే దాంట్లోకి గురువు వస్తూ ఉన్నాడు. సో అలా వచ్చినప్పుడు గురువు బేసిక్గా ఏం చేస్తాడు అంటే మనకి నైన్త్ హౌస్ నుంచి, ధనుర్రాశి నుంచి, ధర్మజ్ఞానం నుంచి ఈ హౌస్ సెకండ్ హౌస్ అనమాట. ఎంత బేసిక్గా సెకండ్ హౌస్ అది మనకి nine ten eleven twelve one two అంటే బేసిక్గా ఆరు స్థానాలు మారుతూ ఉందన్నమాట. సో ఆరు స్థానాలు మారినప్పుడు ఆరు అన్నది బేసిక్గా మనకి ఒక కాన్ఫ్లిక్ట్ని సూచిస్తుంది అనమాట. అంటే ధర్మం నుంచి ప్లస్ ధన ధనానికి వెళ్తూ ఉంది, ధనస్థానానికి వెళ్తుంది, ధర్మస్థానం నుంచి ధనస్థానానికి వెళ్తుంది. వాటి మధ్యలో ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఆరు ఆరు స్థానాలు. సో ఆరు అన్నది బేసిక్గా మనకి ఒక పోరాటానికి సూచన, ప్లస్ కాన్ఫ్లిక్ట్కి సూచన, డిసీజ్కి సూచన, plus at the same time మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది కదా, అలాంటి వాటికి సూచన అనమాట. సో ఇప్పుడు ఈ ట్రాన్సిట్ అన్నది మనం పూర్తిగా పాజిటివ్ అని చెప్పలేం, అలా నెగిటివ్ అని చెప్పలేం. ఎందుకంటే గురువు ఈవెన్ దో గురువు మనకి ఇచ్చేది ధర్మజ్ఞానం ప్లస్ మోక్ష జ్ఞానం అయినప్పటికీ ఆయన గురువే. సో గురువు అనేవాడు ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఏ విషయాన్నైనా హ్యాండిల్ చేయగలడు. సో జూపిటర్కి హ్యాండిల్ చేయలేని విషయం అంటూ ఏమి ఉండదు. బట్ కాకపోతే అది కంపాటబులా కాదా, ఎందుకంటే ఆయన ధర్మంని టీచ్ చేస్తాడు, బట్ ఆయన వెళ్తున్న ప్లేస్ ఏమో అక్కడ డబ్బు సంపాదనకి సంబంధించిన ప్లేస్, ఇదేమో ఓవరాల్ మినిస్ ఈ మినిస్ట్రీ అంతా రిలీజియస్ యాక్టివిటీకి సంబంధించింది, బట్ ఆయన వెళ్తున్నది ఫైనాన్షియల్ పొజిషన్కి వెళ్తూ ఉన్నాడు అనమాట. అంటే రిలీజియస్ యాక్టివిటీస్లో ఉన్న వ్యక్తి ఫైనాన్స్లోకి వెళ్తున్నాడు కాబట్టి బేసిక్గా ఇది ఏం సూచిస్తుందంటే అది కూడా ఆరు స్థానాలు అంటే కాన్ఫ్లిక్టింగ్ ప్లేస్లోకి వెళ్తున్నాడు కాబట్టి సో జనరల్గా ఇది కాన్ఫ్లిక్ట్స్ సాల్వ్ చేసేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏ విషయంలో? డబ్బు సంపాదన విషయంలో. అంటే లైఫ్లో ఇప్పుడు అందరికీ అంటే లైఫ్లో ఎవరికైనా సరే ఏదైనా కాన్ఫ్లిక్టింగ్ సిచ్యువేషన్ ఉండొచ్చు, అంటే సంపాదన విషయంలో, లేదంటే మన ఫ్యామిలీ విషయంలో కానీ, లేదు అంటే వాళ్ళు తినే ఫుడ్ విషయంలో కానీ, వీటన్నిటి విషయంలో ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటే ఆ కాన్ఫ్లిక్ట్స్ని ఫస్ట్ సాల్వ్ చేస్తాడు. దాంతోపాటు ఈ ఫైనాన్షియల్ పొజిషన్ ఉంది కాబట్టి ఈవెన్ దో అది కంపాటబుల్ అయిన కాకపోయినప్పటికీ బట్ ఎంతో కొంత ఫైనాన్స్ విషయంలో హెల్ప్ అయితే అవుతుంది. అంటే వాళ్ళు చేసే ధార్మికమైన పనుల వల్ల, వాళ్ళు చేసే రిలీజియస్ యాక్టివిటీస్ వల్ల మనకి ఫైనాన్స్ రిలేటెడ్ విషయాల్లో ఎక్స్పాండ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటి అంటే జూపిటర్ ఎక్కడున్నా ఆయన బేసిక్ నేచర్ ఏంటంటే ఎక్స్పాండ్ చేయడం.
ఏ విషయాన్నైనా ఎక్స్పాండ్ చేస్తాడు. అది మంచి అయినా చెడైనా ఏదైనా సరే he will expand. So knowledge అనేది జనరల్గా తగ్గదు, ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక బుక్ చదివినప్పుడు కొంచెం నాలెడ్జ్ వస్తే పది బుక్కులు చదివినప్పుడు ఆ నాలెడ్జ్ పెరుగుతుంది. అంటే మనకి చదివే కొద్దీ నాలెడ్జ్ తగ్గదు. అలానే హ్యాపీనెస్ అయినా సరే, పాజిటివ్ హోప్ అయినా సరే, ఏవైనా సరే పెరుగుతుంది. బేసిక్గా జూపిటర్ యొక్క క్వాలిటీయే positive attitude, positive hope, plus positive influence, plus బేసిక్గా ఆయన చేసే అంత పాజిటివ్గా ఉంటుంది కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ కొంచెం పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో అలా ఉంది కాబట్టి ఈయన ఇప్పుడు డబ్బు సంపాదించే ప్లేస్లోకి, సెక్యూరిటీస్ పెంచుకునే ప్లేస్ అంటే ఆస్తులు పెంచుకోవడం, డబ్బు సంపాదించడం ప్లేస్లోకి వస్తున్నాడు కాబట్టి దీనివల్ల డబ్బు విషయంలో, సంపాదన విషయంలో లక్కు పెరగచ్చు అందరికీ, అంటే ఒకరికని కాదు, మొత్తం లైఫ్లో ఎవరికైనా సరే. కాకపోతే అది ఎంతవరకు ఉంటుంది అనేది మనం ఇందాక చెప్పినట్టు వాళ్ళ యొక్క పుట్టినప్పుడు వాళ్ళ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, వాళ్ళకి ఈ వృషభ రాశి అనేది ఏ హౌస్, అది ఏ దానికి సంబంధించింది, వాళ్ళకి సెకండ్ హౌసా లేదా సెవెంత్ హౌసా లేదా లెవెన్త్ హౌసా అన్నదాన్ని బట్టి యాక్చువల్ రిజల్ట్ వస్తుంది. బట్ కాకపోతే ఏంటంటే జనరల్గా ఆయన చేసేది ఏంటంటే ఫైనాన్స్ రిలేటెడ్ విషయంలో పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్సెస్ పెరిగేదానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, సంపాదన అనేది పెరిగేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత లక్ అన్నది డబ్బు పరంగా పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే డబ్బు సంపాదించడంలో లక్ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీస్లో పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈయన చెప్పే జ్ఞానం అనేది కంపాటబుల్ కాదు కాబట్టి, బట్ అంత స్ట్రాంగ్గా ఉండకపోయినా బట్ ఎంతో కొంత పాజిటివ్ అయితే ఉంటుంది అనమాట. అంటే మనీ పరంగా, మనీ రిలేటెడ్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి మోక్షంకి సంబంధించిన మీనం నుంచి ఈయన మూవ్ అవుతున్నాడు. సో మీనం నుంచి త్రీ హౌసెస్ మూవ్ అవుతున్నాడు కాబట్టి త్రీ హౌసెస్ కూడా కమ్యూనికేషన్స్కి సంబంధించింది, plus at the same time ఎఫర్ట్స్కి సంబంధించింది. సో బేసిక్గా మనం ఏం చేయాలి అంటే మీనం నుంచి వచ్చే ఎనర్జీని ఎలా హ్యాండిల్ చేయాలి అంటే డబ్బు సంపాదన మీద ఫోకస్ పెట్టాలి, తప్పదు, ఎందుకంటే తప్పులేదు, ఎందుకంటే అది వృషభం కాబట్టి. బట్ అయినప్పటికీ వాటి మీద పూర్తిగా అటాచ్ అవ్వకూడదు అనమాట. అంటే మన పని మనం చేసి డబ్బు మీద ఫోకస్ పెట్టకుండా మనం బేసిక్గా పని మీద ఫోకస్ పెడితే, అది స్పిరిచువల్గా చేస్తే, అంటే పూర్తిగా అటాచ్ అవ్వకుండా చేస్తే, లాభానికి నష్టానికి సంబంధం లేకుండా మన పని మనం చేస్తే, బట్ జూపిటర్ వల్ల నైన్త్ హౌస్ వల్ల వచ్చే ఎఫెక్టివ్ వల్ల అది ఎలాగో పెరుగుతుంది కాబట్టి సో ఎంతవరకు మనం అటాచ్ కాకుండా ఉంటామో, అంటే ఓన్లీ ఫర్ మనీ కాకుండా you do for as your duty, అంటే మన డ్యూటీ లాగా మనం పనిచేసినప్పుడు మనకి పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే చాలామందికి వాళ్ళ రాశి ఏంటో తెలియకపోవచ్చు, లగ్నం ఏంటో తెలియకపోవచ్చు. బట్ ఓవరాల్గా ఎవరైనా సరే అంటే ఛాన్స్ తీసుకోవాలి అనుకున్నప్పుడు బేసిక్గా ఏం చేయాలి అంటే ఈ నెక్స్ట్ వన్ ఇయర్ అయితే మనకి గురువు మన ఫైనాన్షియల్స్ మీద బాగా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాడు, మన ఫ్యామిలీ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాడు, అలానే మన మాట తీరు మీద, మన ఫుడ్ మీద, అంటే మనం తినే తిండి మీద, వీటన్నిటి మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాడు. అంటే మనం ఎంత తినగలము, ఎంత తినడానికి మనకు ఎంత మంచి ఫుడ్ ఉంది, ఇలాంటి వాటిపైన ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాడు. బట్ బేసిక్గా ఆర్జించడం అంటే సంపాదన, సంపాదన మీద పెడతాడు కాబట్టి ఆ సంపాదన అనేది పెరుగుతుంది. కాబట్టి అటాచ్మెంట్ అన్నది పూర్తిగా కాకుండా ఓన్లీ సంపాదన మీద ఫోకస్ కాకుండా సంపాదనకి మనం ఏదైతే చేస్తున్నామో ఆ పని మీద ఫోకస్ పెట్టి ఆ పనికి డబ్బు మీద అటాచ్మెంట్ పెట్టుకోకుండా ఆ పని మీద ఫోకస్ పెట్టుకుంటే లక్ అన్నది పెరుగుతుంది, సంపాదన అన్నది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో ఒక్కొక్క వారికి, ఒక్కొక్క లగ్నం వాళ్ళకి లేదా ఒక్కొక్క రాశి వాళ్ళకి ఏ లగ్నం వాళ్ళకి ఎక్కడ ఏ స్థానంలో ఉంది అన్నది మనం చెక్ చేసుకొని దాన్ని బట్టి మనం డెసిషన్ తీసుకుందాం. And thanks very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ మనం ఇంకో నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క లగ్నం వాళ్ళకి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అనేది మనం.